హాయ్ అండి. ఇప్పుడు ప్రేమ మందిరం రెండో భాగం వినండి. ఎవరీ పాప అన్నాడు మేనేజర్. సరస్వతమ్మ జరిగిందంతా చెప్పింది. ఇక్కడ ఈ పాపను చూసుకోవటానికి వీళ్ళంతా ఉన్నారు. ఇది మంచి అవకాశం. నువ్వు ఆ బాబుని చూసుకుంటే ఆవిడిచ్చే శాలరీతో మీరందరూ హాయిగా బ్రతకచ్చు అన్నాడు. ఆలోచిస్తోంది సావిత్రి. ఈ పాప రాకతో అమ్మనయ్యాను. అక్కడికి వెళ్తే దీనికి దూరం అవుతానేమో అని ఆమె ఆలోచన. నిన్ను అక్కడే ఉండిపోమనడం లేదు కదా, ప్రొద్దుట వెళ్ళు, సాయంకాలం వచ్చేయి. ఆఫీస్కి వెళ్ళినట్టే ఉంటాయి టైమింగ్స్. నువ్వు వచ్చేలోపు వీళ్ళంతా చూసుకుంటారు. బాగా ఆలోచించుకో. అక్కడా చిన్నపిల్లాడే, ఈ ప్రేమ నీకు అక్కడ కూడా దొరుకుతుంది అన్నాడు. కొద్దిసేపు మౌనంగా కూర్చుని సరే వస్తాను అంది. నేనైతే శాలరీ అడగలేదు, కానీ మీరంతా హాయిగా బ్రతికేయచ్చు. నేను మాట్లాడతాను కదా ఆవిడతో. నీకు ఓకే అంటే రా వెళ్దాం అన్నాడు. ఇప్పుడేనా అంది. ఇంకా ఆలస్యం చేస్తే ఈ అవకాశం ఎవరో ఒకరికి పోతుంది. ఇది నీకు చాలా ఉపయోగపడుతుంది, నన్ను నమ్ము అన్నాడు. అమ్మా ఏం చేయమంటారు, వెళ్ళనా అంది. నీ మనసుకి ఏది మంచిదనిపిస్తే అది చెయ్యి అంది సరస్వతి. నేను చేద్దామనుకుంటున్నానమ్మా, ఇది మనందరికీ ఉపయోగపడుతుంది కదా, వెళ్దాం నడు తమ్ముడు అంది. తోడకు పుట్టకపోయినా దాన్ని అక్క అని పిలిచావు, మంచి కుటుంబంలోనే పెడుతున్నావు కదా, ఒక్కసారి ఆలోచించు, నిన్ను నమ్మి నీ కూడా వస్తోంది అది అంది సరస్వతి. అమ్మా మీరు నన్ను నమ్మచ్చు, ఆ ఇంట్లో ఎవ్వరూ ఉండరు, ఆవిడ వాళ్ళ మనవడు, మిగిలిన వాళ్ళంతా పనివాళ్ళు, అక్కకి ఇబ్బంది ఉండదు, నన్ను నమ్మండి అన్నాడు. సరే వెళ్ళిరండి, మళ్ళీ నువ్వే దింపుతావు కదా అంది. నేను రాకపోయినా ఇంటి దగ్గర జాగ్రత్తగా వదిలే ఏర్పాటు చేస్తాను అన్నాడు. అతనితో పాటు కారులో అక్కడికి వెళ్ళింది. లోపలికి తీసుకువెళ్ళి ఆమెకు పరిచయం చేశాడు. చేతులు జోడించి నమస్కరించింది సావిత్రి. కూర్చోమన్నట్టు చైర్ చూపించింది రమావతి. పర్లేదమ్మా చెప్పండి అంది సావిత్రి. ఆవిడ ఒడిలో కూర్చున్న నిఖిల్ని చూస్తూ చేతులు చాపింది రమ్మన్నట్టు. వెంటనే వచ్చేశాడు. వాడిని చూస్తే జాలేసింది సావిత్రికి. ఇంత పెద్ద మహల్లో ఉన్న అమ్మా నాన్న లేరు. అక్కడ మా అందరి మధ్యలో ఉన్న సంజుకి కూడా అమ్మా నాన్న లేరు. ఎందుకు దేవుడు ఈ ఇద్దరు పసివాళ్లతోటి ఆడుకుంటున్నాడు అనుకుంది. రమావతికి సావిత్రి దగ్గరికి నిఖిల్ వెళ్ళడం, ఆవిడ ఎత్తుకున్న విధానం ఇంప్రెసివ్గా అనిపించాయి. ఉదయం 8 గంటల నుండి సాయంకాలం 6 గంటల వరకు ఉండాలి. నిన్ను తీసుకురావడానికి కారు వస్తుంది, మళ్ళీ అలాగే కారే దింపుతుంది అంది. అలాగే అమ్మా. సావిత్రి దగ్గర ఉన్న నిఖిల్ గార్డెన్లోకి వెళ్దామన్నట్టు మారం చేస్తున్నాడు. బాబుని ఆడించమంటారా అంది. వెళ్ళమన్నట్టు సైగ చేసింది ఆవిడ. మేనేజర్ వంక చూస్తూ, మన నవీన్కి డీటెయిల్స్ అన్నీ ఇవ్వు, నైట్ లోపు నాకు మొత్తం ఇన్ఫర్మేషన్ కావాలి ఈవిడ గురించి అంది.
అలాగే అమ్మా అంటూ వెళ్ళిపోయాడు. సావిత్రి గార్డెన్లో బాబుని ఆడిస్తోంది. చూస్తూ కూర్చుంది రమావతి. బాబుని తీసుకుని లోపలికి వస్తూ, చాలాసేపు ఆడుకున్నావు, ఇంకా ఆడుకుంటే మా నిఖిల్ బాబు అలసిపోతాడు. ఇప్పుడు స్నానం చేసి ఆమె తినాలి, మళ్ళీ రేపు ఆడుకుందాం సరేనా అంది. వరాలు బాబుకు స్నానం చేయించు అంది రమావతి. వరాలు వచ్చి బాబుని తీసుకువెళ్ళింది. శాలరీ ఎంత ఇమ్మంటావు అంది. అమ్మా, మా పరిస్థితి మీకు తెలుసు, మీరెంత ఇచ్చినా నాకు ఓకే. నాకు పిల్లలంటే ప్రాణం. అనుకోకుండా ఒక పసిదాన్ని పెంచుతున్నాము. మేముండే ఇంటి గేటు ముందు వదిలేశారు ఎవరో. దాన్ని మేమంతా పెంచుతున్నాం. ఇక్కడున్నంతసేపు బాబుని జాగ్రత్తగా చూసుకుంటాను అంది. సరే, ఈ రోజుకు వెళ్ళు, రేపు మార్నింగు 8 కల్లా నీ దగ్గరికి కారు వస్తుంది అంది. అలాగే అమ్మా, సిద్ధంగా ఉంటాను అంది. డ్రైవర్ని పిలిచి డ్రాప్ చేయమని చెప్పింది. వచ్చేసింది సావిత్రి. కారు దిగుతున్నప్పుడు వస్తుంటే రమణమ్మ అడిగింది, ఎలా ఉంది సావిత్రి అక్కడ అని. ఇల్లు ఓకేనమ్మా, రాజమహల్లా ఉంది. కానీ ఆ చిన్నపిల్లాడిని చూస్తే మాత్రం జాలేసిందమ్మా. అంత ఆస్తి ఉంది, అమ్మా నాన్న లేరు. ప్రాణంలా చూసుకునే నాన్నమ్మ ఉందనుకో, ఎందుకో మన సంజులానే అనిపించాడు నాకు అంది సావిత్రి. అంతే, భగవంతుడు ఎవరి రాత ఎలా రాస్తాడో చెప్పలేం. ఆయన లీలలు మనకు అర్థం కావు అంది నిర్మల. సంజనాని ఎత్తుకుని ముద్దాడుతూ, రేపటి నుండి పగలంతా నేను ఉండను. అమ్మమ్మతోటి తాతయ్య నానమ్మలతోటి ఆడుకోవాలి, పేచీలు పెట్టకూడదు, బుద్ధిమంతురాల్లా ఉండాలి అని చెప్తూ ఆడిస్తోంది. ఈ సంజుకి నీకు ఏనాటిదో రుణానుబంధం ఉంది, అందుకే నీ దగ్గరికి చేరింది అంది రమణమ్మ. అక్కడ నిఖిల్, ఇక్కడ సంజు, ఇద్దరివి డబ్బుతో సంబంధం లేని కష్టాలు అంది సావిత్రి. ఇంతకీ శాలరీ ఎంత ఇస్తానన్నారు అంది రాజమ్మ. ఎంత ఇవ్వమంటావు అని అడిగారు. మా పరిస్థితి మీకు తెలుసు కదమ్మా, మీరు ఎంత ఇచ్చినా నాకు ఓకే అన్నాను. ఆ పిల్లాడిని చూస్తే జాలేస్తుంది, వాడిని జాగ్రత్తగా చూసుకోవటానికి డబ్బుతో ముడిపెట్టకూడదు అనిపించింది అంది. అలాని తీసుకోవడం మానేస్తావా ఏంటి అంది రమణమ్మ. అలాని కాదు, వాళ్ళు ఎంత ఇస్తే అంత, ఇంత అని అడగను అంది సావిత్రి. నువ్వు చేస్తున్న దానికి ప్రతిఫలం ఆశించడంలో తప్పులేదు, మమ్మల్ని అందరినీ కూడా దృష్టిలో పెట్టుకో అంది రాజమ్మ. మీ అందరికీ ఏ లోటు ఉండదు. ఆవిడ అంత అర్థం చేసుకోలేని మనిషి కాదు. పెద్ద కంపెనీకి ఓనర్, వర్కర్స్ కష్టాలు తెలియవా అంది. సావిత్రి, సంజుకు పాలు పట్టు అంటూ పిలిచింది సరస్వతమ్మ. సంజుని ఎత్తుకుని సరస్వతమ్మ దగ్గరికి వెళ్ళింది సావిత్రి. తర్వాత రోజు ఉదయం కారు వచ్చేసరికి తను చేయాల్సిన పనులన్నీ చేసేసి పాపని సరస్వతికిచ్చి మరీ మరీ చెప్పి అప్పచెప్పి వచ్చింది. కారు దిగి లోపలికి వస్తుంటే అక్కడున్న ఒక వ్యక్తి కూర్చుని ఉన్నాడు.
ఓ నువ్వేనా బాబుని చూసుకోవడానికి వచ్చేది? పెద్దగా వయసు అయిపోలేదు, ఏమైంది, మొగుడు వదిలేశాడా అన్నాడు జగపతి. అతని చూపులు ఒళ్ళంతా తడుముతున్నట్టున్నాయి. తన పర్సనల్ విషయాలు మనకు అవసరం లేదు. రేపటి నుండి నువ్వు ఇక్కడికి రానవసరం లేదు. ఏ విషయమైనా ఆఫీసులో మాట్లాడుకుందాం అంది రమావతి అక్కడికొస్తూ. నా కళ్ళల్లో పడ్డవాళ్ళు ఎవ్వరూ తప్పించుకోలేదు. ఇది ఎలా తప్పించుకుంటో చూస్తాను అనుకున్నాడు మనసులో జగపతి. వరాలమ్మ, ఇల్లంతా చూపించి తను చెయ్యాల్సినవి చెప్పు అంటూ జగపతిని చూస్తూ వెళ్దాం నడు అంది. సావిత్రిని చూస్తూ ముందుకు వెళ్ళాడు. ఎవరతను అంది సావిత్రి వరాలమ్మతో. అమ్మగారు తమ్ముడు గారు, జగపతి బాబు గారు. ఆయనతో కొంచెం జాగ్రత్త, మనిషి మంచోడు కాదు అంది చిన్నగా. ఇక మాట్లాడలేదు సావిత్రి. నీ సంగతి నాకు తెలుసు. సావిత్రి జోలికొస్తే మర్యాదగా ఉండదు చెప్తున్నాను. ఏదో పొట్టకూటి కోసం 10 మందిని బ్రతికించడం కోసం పాటలు పడుతోంది. తను నా మనిషి, అది గుర్తుపెట్టుకో అంది రమావతి జగపతితో. అలాంటిది ఏం లేదక్కా, మామూలుగా మాట్లాడానంతే అన్నాడు. రమావతి కంటే ముందు నడిచి కార్ డోర్ తీసి పట్టుకున్నాడు. లోపలికి ఎక్కి కూర్చుంటూ ఇక్కడి నుండి ఆ మాటలు కూడా ఉండకూడదు అంది. తను డ్రైవర్ పక్కన కూర్చుంటూ, నువ్వు వద్దంటే వద్దంతే. ఇప్పుడు నువ్వు వాడిని చూసుకోకుండా కంపెనీకి రావడం అవసరమంటావా? నేనున్నాను, నా కొడుకున్నాడు, మేముండగా నీకెందుకు తిప్పలన్నీ అన్నాడు వెనకకు తిరిగి రమావతి వంక చూస్తూ. అది నా కొడుక్కి ఇచ్చేశాను కనుక రావడం మానేశాను. అది నా మనవడికి ఇచ్చే వరకు నేను రోజూ వస్తాను. నాకు తెలియకుండా అక్కడ ఏమీ జరగడానికి లేదు. దాని మీద నీకు ఆశలేమన్నా ఉంటే వదులుకో అంది. నీ కంపెనీ మీద నాకు ఆశ ఎప్పుడూ లేదు. ఒకవేళ నేను ఆశపడినా నువ్వు దక్కనిస్తావా? నీకు నీ కొడుకే ముఖ్యమని నాకు తెలుసు. నా కూతురిని చేసుకుని ఉంటే ఉదయ్ ఇలా అర్ధాంతరంగా చనిపోయేవాడు కాదు అన్నాడు. నీకు నీ కొడుకు ఎలాగో నాకు నా కొడుకు అంతే కదా. నీ కొడుకులా నా కొడుకు ఎవరి జీవితాల్ని నాశనం చేయలేదు. నీతి నిజాయితీగా వర్కర్స్ కష్టాలు తన కష్టాలుగా చూశాడు. ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అంది. అవన్నీ పుకార్లు. నా కొడుకు ఎవరినీ మోసం చేయలేదు. మన పిల్లలు ఎలాంటి వాళ్ళో మనకు తెలియదా అక్క? నా కొడుకు నిప్పు అన్నాడు. అందుకే నీ కొడుకు దగ్గర చేరిన వాళ్ళందరూ కాలిపోతున్నారనుకుంటా, జాగ్రత్త అంది కంపెనీలోకి వెళ్తూ. వీళ్ళకి అన్నీ తెలుస్తాయి, ఎవరూ చెప్పక్కర్లేదు. వెళ్ళు వెళ్ళు, ఎన్నాళ్ళు చూడగలవో కంపెనీ వ్యవహారాలు నువ్వు. అది ఎప్పటికన్నా నా సొంతమే అనుకున్నాడు జగపతి. ఇక్కడ సావిత్రి బాబును ఆడిస్తోంది. హాయ్, నేను న్యూట్రిషన్. బాబుకి ఏ టైంకి ఏది పెట్టాలన్నది లిస్ట్ ఇది, నీ దగ్గర ఉంచు. ఆ టైం చూసుకుని నువ్వు కిచెన్ దగ్గరికి వస్తే నేనే ఇచ్చేస్తాను. ఇదిగో ఇప్పుడు ఇది తినిపించాలి అంటూ ఒక కప్పు చేతికిచ్చింది. అలాగే చూసుకుని నేనే వస్తాను అని ఆ పేపర్ని చేత్తో పట్టుకుని వరాలమ్మ అక్కడికి వస్తే, వరాలమ్మ ఇది కొంచెం బాబు రూమ్లో అంటిస్తావా గోడకి అంది. అలా అయితేనే మంచిదమ్మా, అంటిస్తాను అంటూ తీసుకుంది.
కొంచెం పైకంటించు, బాబుకు అందకుండా, చిరిగిపోతే మళ్ళీ నాకు ఇబ్బంది అంది. సరే అంటూ పేపర్ పట్టుకుని వెళ్ళింది వరాలమ్మ. న్యూట్రిషన్ ఇచ్చిన కప్పులోది బాబుకు తినిపిస్తోంది. తినడానికి మారాం చేస్తుంటే ఏ మారుస్తూ కథలు చెప్తూ తినిపిస్తోంది. ఆశ్రమంలో సంజన గుక్కపెట్టి ఏడుస్తోంది. అమ్మా, ఏదైనా కడుపు నొప్పేమో ఏడుస్తోంది, ఊరుకోవట్లేదు అంది రమణమ్మ పాపని సరస్వతి దగ్గర తీసుకొచ్చి. సావిత్రి అలవాటైంది కదా, ఆ స్పర్శ లేక ఏడుస్తోందంతే, పాలు తీసుకురా పడదాం అంది. పాలు తీసుకొచ్చేలోపు ఊపుతూ ఆడిస్తోంది. ఏడు పాపి సరస్వతినే చూస్తోంది. బూచీ బూచీ అంటూ నవ్వుతోంది. అబ్బా, అప్పుడే ఆటలొచ్చేశాయి మా సంజుకి అంది రమణమ్మ. పాలు పట్టి తన మంచం మీద పడుకోబెట్టుకుంది సరస్వతి. రమావతి కంపెనీలోకి వెళ్ళినా తను బయటే ఉండిపోయాడు. తన కారు దగ్గరికి వెళ్ళి వెయిట్ చేస్తున్నాడు జగపతి. ఒక 10 నిమిషాలకు లోపల నుండి జగపతి కొడుకు రాజన్, వాళ్ళ కంపెనీ మేనేజర్ సుందర్ ఇద్దరూ కారు దగ్గరకు వచ్చారు. లోపలికి రావాల్సింది కదా, మీ అక్కనే మాటలు చెవులారా వినేవాడివి కదా అన్నాడు రాజన్. ఏమంది అన్నాడు నవ్వుతూ. నీకు నవ్వులాటగా ఉందా? నీ కంపెనీ మేనేజర్నికి నా కంపెనీలో పని ఏంటని అడిగింది. కంపెనీలో బంధుత్వాలు ఉండవట, చూపులతోనే గెంటేసింది అన్నాడు కారులో కూర్చుంటూ. ఇద్దరు ఎక్కాక కారు ముందుకు పోనిచ్చాడు రాజన్. సుందర్, నాకు ఒకటి చెప్పు, నేను అప్పచెప్పిన పని ఎవరికీ అనుమానం రాకుండా ఫినిష్ చేశావా అన్నాడు జగపతి. మీకు ఇంత నమ్మిన బంటుగా ఉండే నన్ను ఎందుకు అనుమానిస్తున్నారు అన్నాడు సుందర్. అనుమానించేలా ఉన్నాయి మా అక్క మాటలు. నా కొడుకు నిప్పు అంటే నీ కొడుకు దగ్గరికి వచ్చినోళ్ళు కాలిపోతారు అంటూ మాట్లాడింది అన్నాడు. ఆ విషయం నువ్వు ఎవరికైనా చెప్పావా? చెప్తే ఏమవుతుందో తెలుసు కదా. ఆ అమ్మాయితో నీ ఫోటోలు నా దగ్గర ఉన్నాయి. ఏదైనా జరిగినా ఆ ఫోటోలు బయటపెట్టి నువ్వు జీవితాంతం ఊచ లెక్క పెట్టేలాగా చేస్తాను అన్నాడు రాజన్. నాకు తెలీదా, ఇన్ని సంవత్సరాలుగా మీ దగ్గర పనిచేస్తున్నాను. ఆ చచ్చిపోయిన శృతిని, దాని కూతుర్ని ఇద్దరినీ మీరు చెప్పినట్టుగానే పెట్రోల్ పోసి తగలపెట్టాను. అది మీకు వీడియో కాల్ చేసి కూడా పంపించాను. ఇంకా నన్ను అనుమానిస్తే నేనేం చెయ్యను అన్నాడు. అనుమానించడం అని కాదు, క్లారిటీ ఉండాలి కదా. ఎప్పుడైనా నీ వల్లే మా అక్కకు తెలిసింది అని తెలిస్తే అని ఆగాడు మాట పూర్తి కాకుండా జగపతి. నన్ను నిలువునా నరికేయండి, లేదా శృతిని కాల్చినట్టే నన్ను కాల్చేయండి. ఈ చేతులతోటే వాళ్ళిద్దరినీ అంటించేశాను. మీ పాపంలో భాగం పంచుకున్నాను. నేనెప్పుడూ మీ మనిషినే అన్నాడు. సరే, ఇంకెప్పుడు ఈ విషయాల గురించి మాట్లాడకండి. అది మనకు అడ్డొచ్చింది కనుక చచ్చింది. దాని కడుపును పుట్టింది కనుక ఆ బిడ్డ చావాలని చచ్చింది అన్నాడు రాజన్. ఆ పాప బ్రతికే ఉందని తెలిస్తే వీళ్ళు నన్ను బ్రతకనిస్తారా అనుకున్నాడు మనసులో సుందరం.
రమావతి కంపెనీలో తన పనిలో తను నిమగ్నమై ఉన్న దృష్టి అంతా ఇంటి దగ్గరే ఉన్న నిఖిల్పై ఉంది. ఒక్కసారి వెళ్ళి చూసి రావాలనిపించింది. అకస్మాత్తుగా వెళ్ళడం వల్ల తను ఎలా చూస్తుందో కూడా అర్థమవుతుంది అనిపించింది ఆవిడకు. కారు దిగి లోపలికి వస్తుంటే వరాలమ్మ ఎదురొచ్చింది. అమ్మా, మీరు లేక ప్రొద్దుటి నుండి పడుకోలేదు. ఆ సావిత్రమ్మని వదలటం లేదు. ఆ అమ్మ బాబును పడుకోబెట్టడానికి తిప్పలు పడుతోంది అంది. హాల్లోకి వెళ్ళేసరికి బాల్కనీ గ్రిల్స్కి రెండు దుప్పట్లను కట్టి ఉయ్యాలలా వేసింది. దాంట్లో నిఖిల్ని పడుకోబెట్టి ఊపుతోంది. ఏంటిది అనుకుంటూ దగ్గరికి వెళ్ళింది. ఆవిడని చూసిన సావిత్రి నోటికి వేలు అడ్డంగా పెట్టి మాట్లాడవద్దన్నట్టు సైగ చేసింది. నిఖిల్ ఆదమర్చి నిద్రపోతున్నాడు. సావిత్రి ముందుకు వెళ్తుంటే వెనకే వెళ్ళింది. రమావతి బయట గార్డెన్లోకి. అమ్మా, మీరు లేక బాబు పడుకోలేదు, అందుకే అలా అంది. ఇంట్లో రెండు ఉయ్యాళ్ళున్నాయి, మళ్ళీ బెడ్షీట్స్ ఎందుకు అంది. అమ్మా, ఉయ్యాల బల్ల మీదైతే అటు ఇటు ఖాళీగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఉయ్యాలైతే ఎవరో తనని పొదివి పట్టుకున్నట్టుంటుంది. రోజూ మీతో ఉంటున్నాడు కదా, మీరు లేక పసిపిల్లలు చెప్పలేరు కదమ్మా, మనమే అర్థం చేసుకోవాలి అంది. అందుకనే వాడిని వదిలి వెళ్ళలేక ఉండిపోయాను. కానీ అక్కడ కంపెనీలో రాబందులు చేరాయి. నువ్వైతే అమ్మలా చూసుకుంటావనిపించింది, అందుకే నిన్ను వెంటనే అపాయింట్ చేశాను అంది. జీవితంలో అమ్మ కాలేని నాలో మీరు అమ్మని చూశారా? మీ నమ్మకం నిలబెట్టుకుంటాను, బాబుని జాగ్రత్తగా చూసుకుంటాను, మీరు ఆదుర్దా పడకండి అంది. రేపటి నుండి టీచర్ వస్తుంది, వాడికి అన్నీ నేర్పిస్తుంది, నువ్వు దగ్గరే ఉండు, లేకపోతే నేర్చుకోవడానికి మారాం చేస్తాడు అంది. అలాగే అమ్మా. అది పైకేంటి, ఇంకా మాటలు కూడా సరిగ్గా రాని పిల్లోడికి అప్పుడే చదువా అనుకుంది మనసులో. తిన్నావా నువ్వు అంది రమావతి. లేదమ్మా, బాబు పడుకున్నాక తిందామని. తింటానమ్మా అప్పుడు అంది సావిత్రి. ఉయ్యాల దగ్గరికి వెళ్ళి మళ్ళీ చూసింది రమావతి. హాయిగా నిద్రపోతున్న నిఖిల్ని చూసి సావిత్రి మీద నమ్మకం వచ్చేసింది. సావిత్రి జీవితం ఇద్దరు పిల్లల వల్ల మారిపోయింది. సంజనకి అన్నీ చూసుకుని అందరికీ అన్ని అవసరాలు తెచ్చిపెట్టి వస్తోంది ప్యాలెస్కి. ఇక్కడ నిఖిల్ని చూసుకుని రమావతి గారు వచ్చాక మళ్ళీ ఆశ్రమానికి వెళ్ళి వాళ్ళు తయారు చేసిన ఆర్డర్స్ను పట్టుకెళ్ళి షాపులకి ఇచ్చి వస్తోంది. తర్వాత సంజనాతో ఆట. అలా రోజులు గడిచిపోయి సంవత్సరం అయింది. ఆ రోజే ఉదయ్ మనోజ్ఞ చనిపోయిన రోజు. చనిపోయినప్పుడు కార్యక్రమాలు అన్నీ చేసింది రమావతి. చెల్లెలు కొడుకు విశ్వక్ వచ్చి ఇప్పుడు కార్యక్రమాలన్నీ చేస్తున్నాడు. అందరూ వస్తున్నారు. వాళ్ళతో పాటు జగపతి, అతని ఫ్యామిలీ. రమావతి గారు సావిత్రికి ముందు రోజే చెప్పారు, వంట చేసుకోవద్దు, మనం ఫుడ్ పంపిద్దాం ఆశ్రమానికి అని. బాబుని రమావతి గారి దగ్గరే కూర్చోబెట్టుకోవడంతో సావిత్రికి పనేం లేదు. క్యాటరింగ్ బయట ఇచ్చేయడంతో కిచెన్లో వాళ్ళకి పనేం లేదు.
అందరూ వరండాలో కూర్చున్నారు. సావిత్రి కూడా వెళ్ళి వాళ్ళతో పాటు కూర్చుంది. జగపతి అక్కడికొచ్చి నీ పేరేంటి అన్నాడు సావిత్రిని చూస్తూ. సావిత్రి సార్ అంది. కొంచెం కాఫీ పెట్టిస్తావా అన్నాడు. వెంటనే ఉమా పైకి లేచి, అది తన పని కాదు సార్, నా పని, నేను పెట్టిస్తాను అంది. ఇక మీరు వెళ్ళండి అన్నట్టు. అక్కని చూసుకుని పొగరు మీకు, ఎవరితో ఎలా మాట్లాడాలో కూడా తెలీదు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆయన మాట్లాడుతుంటే మౌనంగా ఉండకు, మాటకు మాట ఇచ్చేయి. కొంచెం ఆడవాళ్ళ వీక్నెస్ ఉంది తనకి, చూసిన వాళ్ళందరూ కావాలి, జాగ్రత్త, వాడి చూపు నీమే పడింది అంది ఉమా. అంతవరకు వస్తే ఎలా బుద్ధి చెప్తానో చూడు, అయినా అంతవరకు ఎందుకు రావాలి, మొగ్గలోనే తుంచేస్తే అయిపోతుంది కదా, ఈసారి మాట్లాడినప్పుడు క్లారిటీ ఇస్తాను అంది సావిత్రమ్మ. అందరూ అతని గురించి మాట్లాడుకుంటున్నారు. సావిత్రి, నిన్న అమ్మ పిలుస్తున్నారు అంటూ వచ్చాడు డ్రైవర్. పరుగున లోపలికి వెళ్ళింది. దగ్గర రమ్మన్నట్టు సైగ చేసిందా రమావతి. ఆడుకుంటున్న పిల్లాడిని ఒక దగ్గర కూర్చోమంటే వాడు విసుగ్గా ఉంది. దాంతో ఆవిడ దగ్గర కూర్చుని ఉండట్లేదు. సావిత్రి కూడా అక్కడే కూర్చుంది. కాకి భోజనం పెట్టడానికి వెళ్తుంటే కూడా వెళ్ళింది. బాబుతో ఆకు పట్టించి దండం పెట్టించింది. సావిత్రి చెప్తే చక్కగా వింటున్నాడు. కార్యక్రమాలన్నీ అయిన తర్వాత అందరూ భోజనాలు చేసి వెళ్తున్నారు. రమావతి సావిత్రిని చూస్తూ, వీడు నీ మాట చక్కగా వింటున్నాడు. రేపటి నుండి వీడు స్కూలుకు వెళ్తాడు. వీడితో పాటు నువ్వు వెళ్ళాలి. వాడు స్కూల్ అయ్యి వచ్చే వరకు నువ్వు డ్రైవరు అక్కడే ఉండాలి అంది. అలాగే అమ్మా అంది. ఆ మాటలు జగపతి చెవిన పడ్డాయి. ఏ డ్రైవర్ వెళ్తాడో చూడాలి, వాడిని కాకా పట్టాలి అనుకున్నాడు. నాన్న పిలిస్తే పలకవే, ఏం ఆలోచిస్తున్నావు అన్నాడు రాజన్. పిలిచావా? వినపడలేదురా, ఏంటి చెప్పు అన్నాడు. ఒకసారి బయటికి రా, నీతో మాట్లాడాలి అన్నాడు. ఇద్దరూ బయట గార్డెన్లోకి వెళ్ళారు. నీ ముఖాన్న కాండ్రించి ఉమ్మేయాలనుంది అన్నాడు. చెప్పు తెగుద్ది, తండ్రితో మాట్లాడుతున్నానని గుర్తుపెట్టుకో అన్నాడు జగపతి. ఆ గొప్ప తండ్రి బయలుదేరాడు. ఆస్తి ఎలా కొట్టేద్దామా అని నేను ఆలోచిస్తుంటే నువ్వు ఆ ఇంటి పని మనిషిని ఎలా పడేద్దామా అని ఆలోచిస్తున్నావా అన్నాడు. దాంట్లో భాగమే ఇదంతా అన్నాడు జగపతి. ఏది, బాబు కేర్ టేకర్ని పడేయడమా అన్నాడు రాజన్. అక్క దాన్ని ఎంత ప్రేమగా చూసుకుంటుందో నువ్వు చూసావు కదా, దీన్ని మనం లైన్లో పెట్టుకుంటే ఎప్పుడైనా సంతకాలు కావాలంటే అది చేయిస్తుంది అన్నాడు. మీ అక్క పనివాళ్ళని నమ్ముతుంది, కానీ సంతకాలు పెట్టదు. ఈ దృష్టి అంతా మీ అక్క మీద పెట్టి తనని కాకా పెడితే ఎంతో కొంతైనా విదిలిస్తుంది. ఆ టెండర్ గురించి మాట్లాడు, అమ్మ కూడా ఉంది కదా, మీరిద్దరూ కూర్చుని మాట్లాడితే ఒప్పుకుంటుంది అన్నాడు రాజన్.
జగపతి రమావతి దగ్గరికి వెళ్ళి, అక్క నీతో మాట్లాడాలి అన్నాడు. మాట్లాడడానికి పర్మిషన్ ఎందుకు అంది రమావతి. అది కాదు వదినా, ఇది కంపెనీ వ్యవహారం, అందుకే మీ తమ్ముడు పర్మిషన్ అడుగుతున్నారు అంది జగపతి భార్య. టెండర్ గురించి అయితే ఏం మాట్లాడొద్దు అంది రమావతి. ఆ టెండర్ ఇవ్వడం వల్ల మన రాజన్కి చాలా యూజ్ అవుతుందక్క అన్నాడు. ఎన్నాళ్ళని వాళ్ళ నాన్న వెనకే తిరుగుతాడు. మీరు ఈ టెండర్ ఇవ్వడం వల్ల వాడు ఓన్గా బిజినెస్ చేసుకున్నట్టు ఉంటుంది. వాడికి పెళ్లి చేయాలనుకుంటున్నాం. వాళ్ళ దగ్గర చెప్పుకోవటానికి ఒక స్టేటస్ ఉండాలి కదా వదినా, మీరు ఆలోచించండి అంది. ఇప్పుడు నీ కొడుకు పెళ్లి చేయడం కోసం నేను టెండర్ ఇవ్వాలా? ఇంతకుముందు ఒకసారి ఇస్తే ఏం జరిగిందో నాకు గుర్తుంది. కంపెనీ రిప్యుటేషన్ దెబ్బతింటుంది అంది రమావతి. వాడిని నమ్మి ఇంకొకసారి ఇవ్వండి, ఈసారి వాడు నిరూపించుకుంటాడు. మన వాడిని మనమే నమ్మకపోతే ఎలా వదినా అంది. నమ్మకం లేకపోతే నేను ఇంటి భోజనాల క్యాటరింగ్ కూడా ఇవ్వను. అలాంటిది పెద్ద కంపెనీకి చెందిన టెండర్ వీడికి ఎలా ఇస్తాననుకున్నావు అంది. జగపతి, నువ్వు మీ ఆవిడ ఈ టాపిక్ గురించి అయితే నాతో మాట్లాడొద్దు. నీ కంపెనీ వ్యవహారాల్లో నేను తలదూర్చను, అలాగే నువ్వు కూడా తలదూర్చొద్దు అంది. అలా కాదు వదినా అంటూ ఏదో చెప్పబోయింది. ఈ టాపిక్ గురించి అయితే నాకు మాట్లాడడం ఇష్టం లేదు అంటూ అక్కడి నుంచి లేచి ముందుకొచ్చేసింది. సరే పదండి, ఇంకెందుకు ఇక్కడ అంది జగపతిని చూస్తూ. ఇంకొకసారి అడిగి చూద్దాం అన్నాడు. ఆవిడ మాటల్లో ఉన్న కరుకుతనం మీకు తెలియట్లేదు, ఇంకా అడగడం అనవసరం, ఆవిడికి ఇచ్చే ఉద్దేశం లేదు అంది. అవసరం మనది, తనది కాదు, మనమే 1-2 సార్లు బతిమాలాలి అన్నాడు. నా కొడుకు కోసమే నేను కూడా 2 మెట్లు దిగి వచ్చి మాట్లాడాను. ఇది మరీ దేబిరించడం నా వల్ల కాదు అంది. ఏమంది అత్తయ్య అంటూ వచ్చాడు రాజన్. ఇంతకుముందు ఏం జరిగిందో అదే గుర్తు పెట్టుకుంది అంది. అప్పుడేదో తెలియక నేను సరిగ్గా చేయలేకపోయాను, ఒక్క అవకాశం ఇస్తే చేసి చూపిస్తాను అన్నాడు రాజన్. తనకి మన మీద నమ్మకం లేదు అంది. సరే, నమ్ముకున్న వాళ్ళకి ఇవ్వనివ్వండి, అది ఎలా కంప్లీట్ అవుతుందో నేను చూస్తాను అన్నాడు. ఆవిడ మనల్ని కాదనుకున్నప్పుడల్లా ఏదో ఒకటి ఎలాగూ జరుగుతుంది. మన పిల్లని కోడలు చేసుకోమన్నాం, వినలేదు. ఇప్పుడు కొడుక్కి ఆబ్దికాలు పెడుతోంది అంది. నువ్వు అలా గట్టిగా మాట్లాడితే ఆ యాక్సిడెంట్ ఏదో మనమే చేసాం అనుకుంటుంది, విన్నవాళ్ళు కూడా అలాగే అనుకుంటారు అన్నాడు. సరేలేండి, మనకు అలవాటే కదా, మొహాన్ని నవ్వు పులుముకోండి అంటూ బయటికి వెళ్ళింది. మర్నాడు ఉదయం సావిత్రి రావడమే స్కూలుకు బయలుదేరింది. స్కూల్ దగ్గరికి వెళ్ళాక, నువ్వు కూడా రా, నువ్వు వస్తేనే లోపలికి వెళ్తాను అన్నాడు నిఖిల్ సావిత్రి చేయి పట్టుకుని. ఈ వయసులో నేను లోపలికి వచ్చి కూర్చుంటే పిల్లలంతా నవ్వుతారు అంది సావిత్రి. ఎందుకని, ఇప్పుడు నువ్వు చదువుకోకూడదా అన్నాడు. నేను చిన్నప్పుడే చదివేసుకున్నాను, మళ్ళీ ఇప్పుడు వెళ్ళి అక్కడ కూర్చుంటే వాళ్ళందరి ముందు నేను షేమ్ అయిపోనా? నువ్వు వెళ్ళు, నేను ఇక్కడే కారు దగ్గర ఉంటాను, నీ స్కూల్ అయిపోయిన వెంటనే వెళ్ళిపోదాం అంది.
నిఖిల్ వెళ్ళాక సావిత్రి గార్డెన్లో కూర్చుని ఉంటే డ్రైవర్ వెళ్ళి లంచ్ బాక్స్ తీసుకొచ్చాడు. అందరి పిల్లలు ఎవరి లంచ్ బాక్స్ వాళ్ళు తింటుంటే నిఖిల్కి మాత్రం విడిగా ఓ పక్క రూమ్లో సావిత్రమ్మ తినిపిస్తోంది. వాళ్ళందరూ తింటున్నారు కదా, నేను అలాగే తింటాను అన్నాడు. సరే, ఈరోజు నేను తినిపిస్తాను, రేపు నీ అంతటి నువ్వే తినటానికి ట్రై చేద్దు గాని అంది సావిత్రి. తినటం అయ్యాక మళ్ళీ క్లాస్ రూమ్లోకి వెళ్ళిపోయాడు. స్కూల్ అయ్యాక వచ్చి కారెక్కాడు. ఏదో ఆలోచనలో ఉన్నాడు. అంకుల్, మీ అబ్బాయి ఎక్కడ చదువుతున్నాడు అన్నాడు డ్రైవర్ని. గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నాడు అన్నాడు డ్రైవర్. మీ అబ్బాయి అన్నాడు సావిత్రిని చూస్తూ. మా అమ్మాయి ఇంకా చిన్నది, స్కూలుకు వెళ్ళట్లేదు. వచ్చిన వెంటనే ఎందుకు ఇవన్నీ అడుగుతున్నావు అంది. నాకు తెలిసిన వాళ్ళు ఒక్కళ్ళు లేరు ఈ స్కూల్లో అన్నాడు. తెలిసిన వాళ్ళు ఉండటానికి ఇది మన ఇల్లా? స్కూల్లో అలాగే ఉంటారు. 2 రోజులు వెళ్తే అందరూ పరిచయం అవుతారు నీకు, అందరూ ఫ్రెండ్స్ అయిపోతారు తెలుసా అంది సావిత్రి. నేను రేపటి నుండి స్కూలుకు రాను, నాకు నచ్చలేదు స్కూలు అన్నాడు. అలా అనకూడదు, చక్కగా చదువుకుని అందరిలోనూ ఫస్ట్ వచ్చేయాలి అంది. ఇంటి దగ్గర దిగాక లోపలికి పరిగెత్తుతూ ఉన్నాడు. వెనకే సావిత్రి వెళ్తోంది. ఫ్రెష్ అయ్యాక స్నాక్స్ ఇచ్చి రమావతి ఎప్పుడు వస్తారు అని చూస్తూ కూర్చుంది సావిత్రి. రమావతి గారు కారు ఆగిన సౌండ్ వినపడి బయటికి వెళ్ళి, ఈరోజు స్కూల్లో బాగానే ఉన్నాడు అమ్మా, కానీ రేపటి నుండి స్కూలుకు వెళ్ళను, ఎవరూ తెలిసిన వాళ్ళు లేరు అంటున్నాడు. ఎంత చెప్పినా అదే మాట చెప్తున్నాడు అంది. నేను చూసుకుంటాలే, నువ్వు వెళ్ళు అని డ్రైవర్కి తీసుకువెళ్ళి డ్రాప్ చేసిరా అని చెప్పింది. సావిత్రి వెళ్ళాక రమావతి లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయి కూర్చుని నిక్కీ అని పిలిచింది. వాడి దగ్గరికి వచ్చాక ఈరోజు స్కూల్ ఎలా ఉంది అంది. బాలేదు, నాకు నచ్చలేదు, రేపటి నుండి నేను ఆ స్కూలుకు వెళ్ళను అన్నాడు. ఏం నచ్చలేదు అంది. అక్కడ నాకు తెలిసిన వాళ్ళు ఎవ్వరూ లేరు అన్నాడు. ముందెవరూ ఒకరికొకరు తెలీదు, అక్కడికి వెళ్ళాక మీరందరూ ఫ్రెండ్స్ అయిపోతారు అంది. ఆంటీ కూడా అదే చెప్పింది, కానీ నాకొద్దు, నేను వెళ్ళను, నేను అస్సలు చదువుకోను అన్నాడు మొండిగా. అలా వెళ్ళను అనకూడదు, మా నిక్కీ బాబు బాగా చదువుకుని మన కంపెనీ వ్యవహారాలన్నీ చూసుకోవాలి అంది. కంపెనీకి వస్తాను రేపటి నుండే, ఇప్పటి నుండి అక్కడ అన్నీ నేర్చేసుకుంటాను అన్నాడు. చదువుకుంటూనే అక్కడ అన్నీ నీకు అర్థమవుతాయి, నీకేం కావాలంటే అది చేస్తాను, కానీ నువ్వు మాత్రం స్కూలుకు వెళ్ళాలి, నా మాట కాదనకూడదు అంది. స్కూలుకు వెళ్ళమని తప్పించి ఏది చెప్పినా చేస్తాను, నేనైతే చదువుకోను, స్కూలుకు వెళ్ళను, వెళ్ళనంటే వెళ్ళను అన్నాడు పంతంగా. నిఖిల్నే చూస్తోంది రమావతి. ఈ స్టోరీ ఇక్కడితో ఆపుతున్నాను. మరి కొంత భాగంతో మళ్ళీ విందురు కానీ.